మాది సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం బల్వంతపూర్ నర్లెంగట గ్రామం మాది. మేము గత ఐదు సంవత్సరాల నుండి బోరులు ఇరకబట్టినాయి, అదేవిధంగా ఊడిపోయినాయి, అదేవిధంగా మట్టితో కూడుకున్నాయి, బ్లాస్టింగ్ చేసినాయి మేము తీయడం జరుగుతుంది. గత ఐదు సంవత్సరాల నుంచి మేము చేస్తున్న పనిలో మాకు ఐదు వందల నుంచి ఆరు వందల ఓవర్ డెప్త్ ఉన్నప్పుడు చిన్న మిషన్ ఉండే మాకు. ప్రజెంట్ చిన్న మిషన్ తోటి ఐదు వందల నుంచి ఆరు వందల ఫీట్లు ఫీట్ల నుండి మోటార్ తీయాలంటే చాలా కష్టంగా మారింది. మేము గత రెండు సంవత్సరాల నుంచి సెర్చ్ చేసినాం, దీనికి ఇంత ఓవర్ డెప్త్కు ఎలాగైతే బాగుంటుంది, ఎలా అయితే రైతుకు చాలా తక్కువ ఖర్చుతో ఎక్కువ బెనిఫిట్ ఎలా పొందవచ్చు అనే ఉద్దేశంతో చాలా చోట్ల వెతికినాము. నిజామాబాద్లోని అన్వేషణ దగ్గర ఇది మా బోర్ లిఫ్టింగ్ మోడల్ చేపించడం జరిగింది. దీనికి తక్కువ ఖర్చు తక్కువ ఖర్చుతో రైతులకు తక్కువ ఖర్చుతో మెరుగైన లాబడి మెరుగైన రాబడితో వచ్చేలా మేము దీన్ని తయారు చేయించడం జరిగింది.